అసలు శివరాత్రి పండగ ఎప్పుడు ఎలా పుట్టింది కొంచెం వివరంగా వివరించరా?
మనకి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఈ శివరాత్రి మహాపండుగ వచ్చింది. మనకి శివరాత్రి అంటే ఏంటంటే ప్రతి నెల కూడా మనకి శుక్లపక్షంలో అంటే అమావాస్య ముందు వచ్చేటటువంటి పదమూడు లేదా పద్నాలుగవ తిథి రోజున, చతుర్దశి రోజున మనకి ఈ యొక్క శివరాత్రి వస్తుంది. అలా ప్రతి నెలకు ఒక శివరాత్రి వస్తుంది, దాన్ని మాస శివరాత్రి అంటాం. మనకి సంవత్సరంలో పన్నెండు మాస శివరాత్రులు వస్తాయి. ఈ పన్నెండు మాస శివరాత్రుల్లో అత్యంత పవిత్రమైనటువంటిది mahashivratri అంటాం. ఈ mahashivratri ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు మనకి మాఘమాసంలో శుక్ల పక్షములో ఆ తర్వాత చతుర్దశి రోజున ఆరుద్ర నక్షత్రంతో కలిసి వస్తుంది. దాన్ని శివుడి జన్మ నక్షత్రం అనమాట ఆరుద్ర. ఆ తిథిని ఆ రోజుని mahashivratri అని అంటాం. అసలు శివరాత్రి ఎలా పుట్టింది అని అంటే శివుడు మామూలుగా లింగాకారంలో ఉంటాడు. అంతకుముందు లింగాకారంలో లేకుండా మామూలుగా విగ్రహం లాగా అందరిలాగా బ్రహ్మ విష్ణుమూర్తి ఎలా ఉంటాడు, బ్రహ్మ ఎలా ఉంటాడు అలాగే ఉండేవాడు. అయితే ఒక రోజున ఏమైందంటే నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి శ్రీ మహావిష్ణువు తర్వాత బ్రహ్మదేవుడు వీళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటారు. గొడవలు ఆ గొడవ సరదాగా స్టార్ట్ అయినటువంటి ఆ గొడవ సీరియస్గా తయారైపోయి ఒకళ్ళ పైన ఒకళ్ళు, ఒకళ్ళు నారాయణాస్త్రాన్ని వేస్తే ఒకళ్ళు బ్రహ్మాస్త్రాన్ని, మహేశ్వరాస్త్రాన్ని, తర్వాత బ్రహ్మాస్త్రాన్ని, పాశుపతాస్త్రాన్ని, ఇలా మనకి ఒక ఐదు అస్త్రాలు ఉన్నాయి, వెరీ పవర్ఫుల్వి. సో మహేశ్వరాస్త్రాన్ని ఒకళ్ళు వేస్తే పాశుపతాస్త్రాన్ని ఒకళ్ళు సంధిస్తారు, బ్రహ్మను విష్ణువు. ఈ గొడవ పెద్దదైపోతే ఆ రెండు కనుక ఢీకుంటే సృష్టి నాశనం అవుతుంది. కాబట్టి ఏమవుతుంది, అప్పుడు పరమేశ్వరుడు లింగాకారంలో పెద్ద లింగం స్తంభంలో అగ్ని స్తంభం మంచి జ్వల అగ్నిలాగా ఉంది. నెక్స్ట్ రెండవది వేడిగా ఉంది, ఆ తర్వాత కాంతివంతంగా ఉంది. అది చూసి వీళ్ళిద్దరు కూడా ఏమిటిది కొత్తగా వచ్చిందని అంటారు. అక్కడి నుంచి వాక్ వినబడుతుంది. ఈ యొక్క ఈ అంతము ఆది అంటే ఆ విగ్రహం ఆ లింగంలాగా స్తంభంలాగా వచ్చింది కదా, స్తంభం పైన క్రింద ఎవరు అయితే చూసి వస్తారో ఒకళ్ళు పైన చూసి వచ్చి చెప్పాలా, దాన్ని మొదలు చెప్పాలా, అడుగు వాళ్ళు అంతం ఎక్కడుందో అది చూసి చెప్పాలా. ఈ విధంగా కనుక ఎవరు ముందొచ్చి చెప్పినట్లయితే వాళ్ళు గెలిచినట్లు అని పరమేశ్వరుడు చెప్తాడు. ఈ లోపల ఆ వాళ్ళు సంధించినటువంటి మహేశ్వర అస్త్రాన్ని, పాశుపతాస్త్రాన్ని తనలో లీనం చేసి చేసుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ఏమైంది, బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే ఒక హంసను తీసుకొని పైకి వెళ్ళిపోతాడు, పైన చూస్తానని. ఈ మహావిష్ణువు ఏమో వరాహావతారం ఎత్తుతాడు కాబట్టి ఈయన వరాహ అవతారం అంటే పంది అవతారం అయితే భూమిని హిరణ్యాక్షుడిని వాళ్ళని చంపాడు కదా, ఈ భూమిని పైకి తన కోరలతో లేపాడు కదా, అందుకని అడుగుకు వెళ్ళిపోతాడు. ఆ అడుగుకి వెళ్ళిపోయినప్పుడు ఎంత అడుగుకి వెళ్ళినా సరే ఆయనకి అడుగు మొదలు కనబడదు, శివలింగం మొదలు కనబడదు. ఆయన బ్రహ్మ అంత పైకి వెళ్ళిపోతే ఆయనకి కనబడదు. అయితే నిజాయితీగా మహావిష్ణువు ఏం చేస్తాడంటే వచ్చేస్తాడు. వచ్చేసి అయ్యా నాకు కనబడలేదు మహాశివ, నేను కనుక్కోలేకపోయాను నిజాయితీగా నిజం చెప్తాడు. కానీ బ్రహ్మదేవుడు మాత్రం అలా పైకి వెళ్తున్నప్పుడు కామధేనువు ఆకాశం నుంచి క్రిందకు వస్తూ ఉంటది. ఆ కామధేనువుని ఏమని అడుగుతాడంటే నేను చూశానని చెప్పేసేయి అని చెప్పేసి అబద్ధం చెప్పిస్తాడు. ఎవరు? ఈయన బ్రహ్మ. అలాగే మొగలి పువ్వు ఒకటి, శివుడు ఏం చేస్తున్నాడు, వీళ్ళిద్దరి యొక్క దెబ్బలాట చూసి శివుడు నవ్వుకుంటాడు. అప్పుడు ఆయన జడంతా కూడా జుట్టంతా కూడా ఇలా విరబూసుకొని ఆ జుట్టులో నుంచి ఒక పువ్వు పడుతుంది, అదే మొగలి పువ్వు. ఆ పువ్వు దేవతా పుష్పం అనమాట. ఆ పువ్వు ఏం చేస్తుంది, దాన్ని పట్టుకొని అబద్ధం చెప్పమంటాడు బ్రహ్మదేవుడు. అయితే పువ్వు అవును ఈ యొక్క శివుడి యొక్క పైన టాప్ పైన అంతాన్ని చూశారు అని చెప్పేసి మొగలి పువ్వు చెప్తుంది. ఆ అలాగే కామధేనువు కూడా తలతో నిజం చెబుతూ ఆ తోకతో అబద్ధమని ఇలా తోకని ఇలా ఊపుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడికి అప్పుడు పరమేశ్వరుడి కోపం వచ్చి మొగలి పువ్వుని నువ్వు పూజకు పనికిరావు, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి, బ్రహ్మదేవుడు చూడలేదు కాబట్టి అని చెప్పి మొగలి పువ్వుని శపిస్తాడు. అలాగే ఆవుని కామధేనువుని ఏమంటాడు, నీ సంతానం అంటే సురభి, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఆవులు ఇవన్నీ కూడా ముఖము చూస్తే మహాపాపము, ముఖ అందువల్ల ఆవు ముఖాన్ని ఎవరో పూజించారు. వెనక తోక నిజం చెప్పింది కాబట్టి తోకతో ఇలా అడ్డంగా చూడలేదని ఊపింది కాబట్టి వెనకాల పృష్ఠ భాగంలో ఉన్నటువంటి ఆవు పేడ, ఆవు పేడ వేస్తుంది. గో మేధ, గోవు గోమూత్రం, ఆవు యూరిన్, తర్వాత ఆవు పాలు ఇస్తుంది, గోక్షీరం అంటే ఆవు పాలు. ఈ మూడు కూడా పరమ పవిత్రమైనటువంటివి, పూజలోకి వాడుకోవచ్చు అని చెప్పి పరమేశ్వరుడు వరమిచ్చాడు. అయితే ఈ బ్రహ్మదేవుడు మరి అప్పుడు ఏం చేశాడు, అబద్ధం చెప్పినటువంటి శిరస్సుని ఆ శివుడి యొక్క రెండు కనుబొమ్మల నుంచి మధ్యలో నుంచి కాలభైరవుడు పుడతాడు. కాలభైరవుడు పుట్టి అప్పుడు మనకి శివుడికి ఐదు తలకాయలు ఉండేవి, బ్రహ్మదేవుడు కూడా ఐదు తలకాయలు ఉండేవి. ఇప్పుడు శివుడికి ఐదు తలకాయలు ఉంటాయి ఇప్పుడు కూడా, కానీ బ్రహ్మదేవుడికి నాలుగే ఉంటాయి. ఒకటి ఏమైపోయింది, ఏదైతే అబద్ధం చెప్పాడో ఈ పంచాననుడు అంటారు, అందుకే శివుణ్ణి బ్రహ్మని. ఇప్పుడు పంచముఖుడు, పంచాననుడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఏమైంది, ఒక తలకాయ తీసేసాం కాబట్టి చతుర్ముఖుడు అంటాం. కాబట్టి ఆ ఆ శూలముతో, త్రిశూలముతో కాలభైరవుడు ఏం చేస్తాడంటే బ్రహ్మ యొక్క ఒక తలకాయలాగా తుదముట్టిస్తాడు, ఇలా పీకి పడేస్తాడు, పెగిలిచ్చేస్తాడు. పెగిలిచ్చేసరికి నాలుగు ముఖాలే ఉన్నాయి. అప్పుడు బ్రహ్మ బాధపడుతుంటే సరే అయితే కొన్ని హోమాలలో బ్రహ్మకి మనము ఏమిటి బ్రహ్మత్వం ఇస్తాం. బ్రహ్మత్వం అంటే ఎంత బాగా చేసినప్పటికీ కూడా, ఎంత సిస్టమేటిక్గా చేసినా, ఎంత నియమ నిబంధనలు మడి ఆచారాలు అన్ని విధి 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 విధానాలతో చేసినా సరే బ్రహ్మదేవుడికి అక్కడ బ్రహ్మత్వం ఇవ్వకుండా ఉన్నటువంటి హోమాలు అవి పనికి రావు అని చెప్పేసి చెప్పారు. అందువల్లనే ఈ రోజున క్షీరసాగర మథనం జరిగింది. జరిగినప్పుడు విషం పుట్టింది. ఆ విషాన్ని ఎవరు కూడా తాగలేరు కాబట్టి విష్ణువు అందరూ తట్టుకోలేరు కాబట్టి ఆరు హాలాహలం అంటాం దాన్ని. ఆ హాలాహలాన్ని సేవించాడు పరమేశ్వరుడు, తాగేసి కంఠంలో ఇలా నిలబెట్టేశారు. అందుకే ఆయన నీలకంఠుడు అంటారు. ఆ ఈ రోజున ఆయన తాగాడు కాబట్టి పరమేశ్వరుడిని శివరాత్రి రోజున తాగాడు. రెండవది, ఈ రోజున శివరాత్రి రోజునే శివుడు తాండవం చేస్తాడు, రెండవ పాయింట్. మూడవ పాయింట్, శివపార్వతుల పెళ్లి ఈ రోజునే జరిగింది. అందుకని ప్రతి సంవత్సరము ఈ యొక్క శివరాత్రి రోజున మాస శివరాత్రి, ముఖ్యంగా mahashivratri రోజున శివపార్వతుల యొక్క కళ్యాణం చేస్తారు. ఆ తర్వాత శివుడు తాండవం చేస్తాడు. శివ శివుడు నృత్యం, శివతాండవం చేసినటువంటి రోజు ఈ రోజు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ విధంగా మనకి శివరాత్రి అనేటటువంటిది మనకి పుట్టిందనమాట. ఇవన్నీ కూడా మనకి శివపురాణంలో విద్యేశ్వర సంహితలో ఏడు ఎనిమిది అధ్యాయాలలో చెప్పబడి ఉన్నటువంటి ఇదనమాట. ఈ విధంగా మనకి పరమేశ్వరుడికి శివరాత్రి రోజున మనము ఏం చేస్తాము, ఈ పూజ చేసి జాగరణ చేసి ఈ తర్వాత ఈ యొక్క నైవేద్యాలు ఇవన్నీ కూడా సమర్పిస్తాం. కానీ మనం ఉపవాసంతో ఉంటాం అమ్మ.